ఈరోజు మెత్తటి పకోడీ వీడియో చేశానండి. ఫుల్ వీడియో చూడండి. ఆయిల్ అనేది అస్సలు పీల్చకుండా మెత్తటి పకోడీ చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా ఉండే విధంగా, అది డాల్డా లేకుండా మాకు చూపించండి అని ఛానల్ నుంచి అడుగుతున్నారు. డాల్డా లేకుండా ఆయిల్ పీల్చకుండా చూపించాను, స్కిప్ చేయకుండా చూడండి.
అండి హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈ రోజు ఏంటంటే మెత్తటి పకోడీ. మన ఛానల్లో ఫస్ట్ రెండు సంవత్సరాల క్రితం మెత్తటి పకోడీ వీడియో పెట్టినప్పుడు పెట్టిన ఒక్క రోజులోనే లక్ష మంది చూసారు. ఈ రోజు ఉదయం తొమ్మిది గంటలు పెడితే రేపు ఉదయం తొమ్మిది గంటలకు లక్ష మంది చూసారు. అప్పుడు ఏంటంటే మనకి మానిటైజేషన్ అవ్వలేదు అనమాట, అంటే డబ్బులు పడటం అవ్వలేదు. ప్లీజ్ మన వీడియోస్ అస్సలు యూస్ రావట్లేదండి. మనకి లక్ష నలభై వేల మంది సబ్స్క్రైబర్స్ ఉంటే ఐదు వేల మంది పదివేల మంది కూడా చూడట్లేదు వీడియో అనేది. ప్లీజ్ మీరు అందరు చూసి నన్ను సపోర్ట్ చేస్తేనే నేను ముందుకు వెళ్ళగలిగేది. మీరందరూ ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి చూస్తున్నారు. నేను ఇంత కష్టపడి వీడియోస్ పెడుతున్నాను, ప్లీజ్ మీరు అందరు సపోర్ట్ చేస్తేనే నేను ముందుకు వెళ్ళగలుగుతాను. రెండు నెలల నుంచి అయితే మనీ కూడా పడట్లేదు మనకు అసలు యూట్యూబ్ నుంచి. ప్లీజ్ మీరు అందరు సపోర్ట్ చేయండి. అసలు నోటిఫికేషన్ వస్తుందో రావట్లేదు అన్న చెప్పండి మీరు. ఇప్పుడైతే మెత్తటి పకోడీకి అయితే ఒక కేజీ ఉల్లిపాయలు తీసుకున్నానండి నేనైతే. బాగా పెద్ద సైజు ఉల్లిపాయలు, బాగా ఆరుదల గల ఉల్లిపాయ అయితే మనకి మెత్తటి పకోడీ టేస్ట్ బాగుండిద్దండి. మరీ పచ్చి ఉల్లిపాయలు అయితే తీసుకోవద్దు, బాగా ఆరుదల గల ఉల్లిపాయలు పెద్దవి తీసుకోండి, పెద్ద సైజు తీసుకుంటే ఓకే అండి. మెత్తటి పకోడీకి వచ్చేసి మనం ఉల్లిపాయలు అడ్డంగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇదిగోండి ఇలా ఇలా అడ్డంగా ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు మొత్తం ఇలానే కట్ చేయాలండి. ఓకేనండి, ఉల్లిపాయలు కట్ చేయడం అయితే అయిపోయింది మనకి. అడ్డదిడ్డంగా కట్ చేసుకుంటా నేను, ఎట్ట పడితే అట్ట అయినా పర్లేదు అనమాట. ఎట్ట కట్ చేసుకున్నా నాకు వేసుకోవటం వచ్చింది. మీరు మరీ సన్నగా కట్ చేసుకోక్కర్లేదు, ఇట్లా కట్ చేస్తే సరిపోద్ది. ఇదంతా కడిగి తెచ్చి పెట్టుకున్నానండి కొత్తిమీర అంతా. ఇదిగోండి కొత్తిమీర కొద్దిగా తీసుకుంటున్నాను, ఒక అరకట్ట కొత్తిమీర తీసుకుంటున్నాను. ఉల్లిపాయలు అర కేజీ దాకా కోసాలండి, కేజీ కోయలేదు, అర కేజీ ఉల్లిపాయలు కోసాను. ఒక కొత్తిమీర ఒక కట్టది అరకట్ట తీసుకున్నానండి. పచ్చిమిర్చి ఒక నాలుగు తీసుకుంటున్నాను, సన్నగా కోసుకోవాలి పచ్చిమిర్చి మనకి. అల్లం కూడా చిన్న ముక్క కూడా తీసుకోవాలండి, చిన్న ముక్క తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి అల్లం పీసులు కూడా మనకి. ఓకేనండి, ఇప్పుడైతే కలుపుకుందాం మనం. ఇదిగోండి కొంచెం ఒక స్పూన్ సుమారు దగ్గర చూపించండి. ఇదిగోండి ఒక స్పూన్ సుమారు ఉప్పు వేసాను, కొంచెమే కదా తీసుకుంది. ఇదిగోండి ఒక్క స్పూను జీలకర్ర, టేస్ట్ బాగుండిద్దండి. ఒక స్పూన్ జీలకర్ర వేసాను. ఇది వచ్చేసి సోడా ఉప్పు అండి, అదే వంట సోడా అంటాం కదా అది అనమాట. అది ఒక్కరు వేయాలి. ఇదిగోండి ఒక్క నలుసు నేను చిటికెడు అంత వేసా, చిటికెడు అంత వంట సోడా వేసాను. యాక్చువల్గా ఇందులో డాల్డా వేసుకోవచ్చు, వెన్న వేసుకోవచ్చు, కానీ నేను సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తున్నాను. అంతకుముందు చాలామంది అడిగారు.
ఒక రెండు స్పూన్లు సుమారు సన్ఫ్లవర్ ఆయిల్ వేసాను. మీరు కావాలంటే డాల్డా అయినా వేసుకోవచ్చు. ఒకసారి ఇట్లా ఉప్పు, ఇది మనం వేసిన వంట సోడా, ఆయిల్, జీలకర్ర మొత్తం ఇట్లా ఒకసారి కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఇంక ఇప్పుడు మనం శనగపిండి, ఇదిగోండి శనగపిండి వేసాను. ఇప్పుడు నీళ్ళు పోసుకుంటున్నా చూడండి. నీళ్ళు మామూలు నీళ్ళే, చల్ల నీళ్ళే, వేడి నీళ్ళు అనుకునేవారు చల్ల నీళ్ళే. చూసి కలుపుకోండి. లూజు ఇది లూ ఊరికే లూజ్ అయ్యిద్ది, ఎందుకంటే ఉల్లిగడ్డలో మనకు నీరు ఉండిద్ది కాబట్టి. ఇంకొంచెం పట్టిద్దండి శనగపిండి. చూపిస్తా మీకు ఎలా ఉండాలనేది కూడా. ఇదిగో నేను కట్ చేయకుండా వీడియో చూపిస్తున్నా చూడండి. ఇంకొక చుక్క నీళ్ళు పడతాయి. ఇదిగోండి ఆయిల్ కూడా కళాయి పెట్టేశానండి. ఆయిల్ కళాయి కూడా నేను కట్ చేయి. ఓకేనండి, పిండి అయితే ఇలా కలుపుకోవాలి మనం. ఇదిగోండి చూపిస్తున్నా చూడండి, ఇలా కలుపుకోవాలి పిండి అయితే. ఇదిగో ఈ లూజ్ ఉండాలి మనకి. ఇదిగో ఇట్లా వేస్తే ఇట్లా పడాలి, ఈ లూజ్ ఉండాలి. ఇంక ఇప్పుడు ఇదిగోండి ఆయిల్ ఫుల్ కాకొచ్చిందండి. ఆయిల్ కొంచెమే పెట్టుకున్నాను నేను, ఆయిల్ ఎక్కువ పెట్టుకోలేదులేండి. ఈ ఆయిల్లో వేసుకుంటున్నాను. నా పాత ఆయిల్ ఉంటే దీంట్లో వేసుకుంటున్నాను. వీడియో కోసం వచ్చాక నా వస్తువులే వాడుకుంటున్నా వీడియోకి. ఇదిగోండి ఇట్లా గిల్లితే, ఇదిగో ఇట్లా చేత్తో ఇట్లా గిల్లుకుంటే సరిపోద్ది. మీకు ఇట్లా చేత కాలేదనుకో, ఇట్లా ఒక్కరు ఒక్కరు ఇట్లా ఒక్కరు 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 పెట్టేసుకోండి. నాకేంటంటే అలవాటు అయిపోయింది కాబట్టి ఇలా అయితే గిల్లుతున్నానండి. మీకు ఇప్పుడు ఇంతవరకు వాయి సరిపోద్ది ఈ వాయి అయితే మనకి. ఇప్పుడు ఒక్క నిమిషం కలపకుండా నుంచి, ఒక్క నిమిషం కాదులేండి, ఒక పది సెకండ్లు కలపకుండా నుంచి ఇప్పుడు కలుపుకుంటున్నాను. ఒకేసారి కలిపేసాం అనుకో మనం చిదిరిపోయిద్ది పకోడీ అనేది మనకి. ఫుల్ కాకలు వేసాక మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇప్పుడు ఇది ఇదిగోండి ఫుల్ కాకలు వేసా కదా, మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి పకోడీ అనేది మనం. ఓకేనా అండి. ఇది మనకి ఇంకొక ఊరికే ఎగిపోయింది మెత్తటి పకోడీ మనకి రెండు మూడు నిమిషాలు ఎగిపోయింది, ఎక్కువ టైం అయితే పట్టండి. కొంచెం అయితే కరివేపాకు వేసుకుంటున్నాను నేను, చాలా బాగుండిద్ది కరివేపాకు వేసుకుంటే మనకి. ఇప్పుడైతే ఓకేనండి, ఇప్పుడైతే మూడు నిమిషాలు పట్టింది ఇది ఆగటానికి. చాలా చాలా బాగుంది చూసారు అసలు ఎంత మంచిగా వచ్చిందో కలర్ కూడా మనకి. తీసేస్తున్నాను ఇప్పుడు పకోడీ అయితే. నేను అర కేజీ ఉల్లిపాయలు మా సుమారు కోసుకుంటే కూడా చాలా పకోడీ అయ్యిద్ది, మెత్తటి పకోడీ వచ్చేసి. ఓకేనండి, కాకొచ్చింది మనకి. రెండో వాయి కూడా అయితే గెలుతున్నా నేను. అదే నేను గెలటం అంటాను, వేసుకోవటం అంటారు కదా మీరు. ఇదిగోండి ఇట్లా కొంచెం కాక మీద గిల్లుకోండి, అదే కాక మీద వేసుకోండి. కాక మీద వేసాక మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. అప్పుడు మనకు పకోడీ అనేది పర్ఫెక్ట్గా నూనె లేకుండా చాలా చాలా బాగా చాలా టేస్టీగా వస్తాయి. చూసారు కదా, ఓకేనండి, ఇది వాయేసా కదా, ఇప్పుడు ఇది అయితే తిరగేస్తున్నాను. ఇదిగోండి, ఇది కూడా అంతేనండి, రెండు నిమిషాలు మూడు నిమిషాలు వేగిపోద్ది. సన్న మంట మీద వేయించుకోవాలి. ఇప్పుడు మంట ఎక్కువ ఉండకూడదు వేయించుకునేటప్పుడు. వేసేటప్పుడు ఫుల్ కాకలు వేసుకోవాలి. వేయించుకునేటప్పుడు మీడియం టు స్లో ఫ్లేమ్లో వేయించుకోవాలి చూసుకొని మనం. చూసారా పకోడీ బా ఎంత బాగా వచ్చినాయి. ఒకటి దించేద్దాం. బా ఇదిగోండి కరివేపాకు అయితే వేస్తున్నాను. వేగిపోయింది మనకి, కొంచెం దగ్గర చూపించరా. ఇదిగోండి చూసారు కదా. ఇప్పుడు ఈ వాయి అయితే దేవేసుకున్నాము. చూసారా, అసలు ఆయిల్ కానీ పీల్చకుండా మెత్తటి పకోడీ ఎంత మృదువుగా ఎంత బాగా వచ్చిందో. అసలు ఆయిల్ అనేది పీల్చలేదు, చాలా చాలా బాగా వచ్చిందండి. ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. నేను చెప్పిన ప్రకారం వేసుకుంటే సూపర్ టేస్ట్ తోటి ఉండిద్ది. మీరు అంతకుముందు అడిగారు మాకు డాల్డా వద్దని, అందుకని సన్ఫ్లవర్ ఆయిల్ వేసి చూపించాను. ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఎక్కడి నుంచి వస్తున్నారు ప్లీజ్ కామెంట్ చేయండి. మన నోటిఫికేషన్ వస్తుందో లేదో చెప్పండి ఎవరైనా. అసలుకి యూస్ రావట్లేదండి. ప్లీజ్ మీరు సపోర్ట్ చేస్తేనే నేను ముందుకు వెళ్ళగలిగేది. చూస్తున్నారు కదా, మెత్తటి పకోడీ అయితే అద్దరిపోయింది. టేస్ట్ అయితే కాలిపోతుంది తిందామంటే. అబ్బా అద్దరిపోయింది టేస్ట్. మీరు మాత్రం ఖచ్చితంగా చేసుకోండి ఇంట్లో. Thank you so much.